శుభోదయం ప్రభు ఏకరిస్తున్నాము వందనాలు తెలియస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి మెహన్నే గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై వచనం గనక ఏ స్థలంలో మీకు బాకానాదం వినబడినో అక్కడికి మా దగ్గరకు రండి మన దేవుడు మన పక్షంగా యుద్ధము చేయను పరిశుద్ధగా ప్రేమ కలిగిన తల్లి వందనాలుగు స్తోత్రాలు వాక్యం దానిస్తుండగా సమిద మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని ఏ సునామంలో ప్రార్థించడుగునామైంది దేవుడు మన పక్షం నా యుద్ధము చేయవాడు అపవాది తంత్రములను ఎరిగిన క్రైస్తవ సహోదరి సహోదరుడుగా విశ్వాస వీరులుగా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం ఆత్మీయ సత్యమేమనగా తాతాను నిద్రించడానికి శక్తిహీనులుగా ఉన్నప్పుడు మాకు శక్తి అనుగ్రహించము అని ప్రభువుకు ప్రార్థిస్తే ఆయన శక్తి అనుగ్రహించి అపవాదిని యేసుక్రీస్తు కృష్ణుడు జయించాడు కాబట్టి దాన్ని ఓడింప చేయగలిగిన దేవుడు క్రీస్తు కాబట్టి విజయమును అనుగ్రహించు దేవుని వైపు మనం ఈ లోకంలో ముందుకు సాగవలను దేవుని నామాన్ని కలిగి నివసించవలను దేవుని నామాన్ని కలిగి లోకంలో వర్ధిల్లాలి కాబట్టి మన పక్షున్న యుద్ధము చేసేవాడు యుద్ధము యహోవా అదైన పాట మనం పాడగలం ఆయన సైన్యముల కలిపితే నీ యహోవా ఈ లోకములో నీ పక్షన ఉండి నీతో ఆయన ఉండి నిన్ను నడిపిస్తాడు దీవిస్తాడు నేను దైనందిన జీవితంలో దేవుణ్ణి కలిగి క్రీస్తుకు మహిమచ్చే కుమార్తెగా కుమారుడుగా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు అందరికి తోడేండి నడిపించిన అట్లా ఆ మాయను ఆ ప్రేమ కలిగిన తండ్రి వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము దానిస్తుంది దానిస్తుంది మాతో ఉంటే మాయము చెల్లించుకుంటూ ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధాత్మ ప్రేక దేవుని దీవెన సదా తోడైంది దీవించి ఆశీర్వదించిన కాక ఆమె